హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం పాల తాలికలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ తీసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా బెల్లం యాడ్ చేసి వాటర్ యాడ్ చేశానండి, బెల్లం కరగడానికి సరిపడా. బెల్లం కరిగినాక పిండి యాడ్ చేసి ఉడికించుకోవాలండి. నేను ఒక వన్ కప్ యాడ్ చేశానండి పిండిని. పాల తాలికలు సప్పగా ఉండకుండా టేస్ట్ బాగుంటాయండి ఇలా వేసుకోవడం వల్ల. పిండి కొంచెం డ్రైగా ఉన్నా పర్లేదండి, కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. మనం బాగా సాఫ్ట్గా నలుపుకోవాలండి పిండిని. చల్లార్చుకుంటున్నానండి నేను, ఇక్కడ పక్కన పెట్టుకుంటున్నాను పిండిని. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవచ్చండి. ఇందులోకి టూ స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇలా యాడ్ చేయడం వల్ల బ్రేక్ అవ్వకుండా ఉంటాయండి పాల తాలికలు, క్రాక్స్ రాకుండా ఉంటాయి, బాగా సాఫ్ట్గా ఉంటాయి. ఒక ట్వంటీ ఎంఎల్ పట్టిందండి అంతే అండి నాకు పిండి నలుపుకోవడానికి. మనం సాఫ్ట్గా నలుపుకోవాలండి పిండిని మనం. బాగా సాఫ్ట్గా ఉంటే బాగా వస్తాయండి పాల తాలికలు చేసుకోవడానికి. పిండి గట్టిగా ఉన్న పాల తాలికలు ఉడికినప్పుడు గట్టిగా ఉంటాయండి, సాఫ్ట్గా ఉంటే మొత్తం జ్యూసీగా ఉంటాయండి. చిన్న సైజ్ బాల్స్లా చేసుకొని ఇలా పాముల్లా చేసుకుంటున్నానండి. అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలండి. నెయ్యి రాసుకొని చేసుకుంటే అతుక్కోకుండా ఉంటాయండి. ఆల్రెడీ మనం పిండిలో వేసాం కదా, మళ్ళీ ఎక్స్ట్రా ఏం అవసరం లేదు. ఒకవేళ ఏమన్నా అతుక్కుంటుందన్నా నెయ్యి రాసుకుంటే సరిపోతుంది. నేను అన్నిటిని ఇలా చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకున్నానండి పాల తాలికలు ఉడికించుకోవడానికి. ఇందులోకి నేను ఒక లీటర్ పాలు యాడ్ చేశానండి. ఒక హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేశానండి. పాలన్నీ పొంగొచ్చిందాక ఉడికించుకున్నానండి నేను. నెక్స్ట్ బెల్లం పెట్టుకుంటున్నానండి. ఒక పావు కిలో బెల్లం తీసి కరిగించుకుంటున్నానండి మనం పాల తాలికలో యాడ్ చేసుకోవడానికి. బెల్లం కరిగించుకొని పక్కన పెట్టుకోవాలండి, చల్లార్చుకుని ఉంచుకోవాలి మనం పాల తాలికలు ఉడికినాక యాడ్ చేసుకోవడానికి. బెల్లం కరిగిపోయిందండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. పాలు పొంగాయండి. ఇందులోకి ఇప్పుడు నేను సగ్గుబియ్యం యాడ్ చేస్తున్నానండి. ఒక వన్ కప్ వేసానండి. నేను సన్న సైజు సగ్గుబియ్యం తీసుకున్నాను, అందుకే నానపెట్టలేదేమి. సగ్గుబియ్యాన్ని బాగా స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి, ట్రాన్స్పరెంట్గా అయ్యేదాకా కొంచెం. నెక్స్ట్ నేను పాల తాలికలు అన్నీ చేసి పెట్టుకున్నానండి. కొంచెం పిండి ఉంచుకున్నానండి. పిండిని వాటర్లో కలిపి యాడ్ చేసుకోవాలి లాస్ట్లో చిక్కబడడం కోసం. ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నానండి. సగ్గుబియ్యం ఉడికిపోయాయి. కొంచెం ఉడకంగానే నెక్స్ట్ పాల తాలికలు యాడ్ చేసి వెంటనే కలపకూడదండి, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలండి అంతే, కదిలించకుండా. ఈలోపు అడ్జస్ట్ అయిపోతాయండి టెంపరేచర్లో, ఇరగకుండా ఉంటాయి మనం అలా కదుపుకోకుండా ఉండడం వల్ల. స్లోగా కలుపుకుంటున్నానండి నేను. ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి ఇప్పుడు తాలికల్ని మనం. ఇందాక మనం ఉంచుకున్న పిండిని వాటర్లో యాడ్ చేసి కొంచెం యాడ్ చేస్తున్నానండి పిండి చిక్కబట్టడం కోసం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవచ్చండి పిండి వేసినాక కూడా. తాలికలు ఉడికిపోయాయండి. ఇప్పుడు నేను కరిగించుకున్న బెల్లం యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేస్తున్నానండి ఆల్రెడీ కరిగించుకున్న బెల్లాన్ని. వేడిగా ఉంటే బెల్లం పాకం మళ్ళీ పాలు విరిగిపోతాయండి, చల్లార్చుకున్నాకే వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేశానండి నేను. బాగా కలుపుకోవాలి. స్ట్రెయిన్ చేసుకుంటే బెల్లంలో ఉన్న నలకలు రాకుండా ఉంటాయండి.
నెక్స్ట్ ఇందులోకి యాలుక్కాయలు షుగర్ పౌడర్ చేసిన పౌడర్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేశానండి నేను. పాల తాలికలు ఉడికిపోయాయండి. మరీ థిక్గా చేసుకుంటే మనం గట్టి పడిపోతాయండి వెంటనే. కొంచెం లూజ్గా చేసుకుంటే టెక్స్చర్ బాగుంటుందండి ఎక్కువసేపు ఉన్న. నెక్స్ట్ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటున్నానండి నేను. నేను ఇక్కడ ఎండు కొబ్బరి చిప్పని మీడియం సైజ్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవడానికి యాడ్ చేస్తున్నానండి. కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేశానండి. కొంచెం కొబ్బరి వేగిపోయినాక జీడిపప్పులు యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. మనం స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి జీడిపప్పు వేగిపోయాయండి. నెక్స్ట్ ఇందులోకి కిస్మిస్ యాడ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసినాక కిస్మిస్ యాడ్ చేశానండి. ఆ టెంపరేచర్ సరిపోతుంది. మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని తాలికల్లో కలిపేసుకోవాలండి. వినాయకునికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు రెడీ అండి. గణేష్ నవరాత్రుల్లో తప్పకుండా ప్రసాదంగా సమర్పిస్తారండి. పాల తాలికలు రెడీ అండి. చూడొచ్చు ఇక్కడ టెక్స్చర్ నేను ఎలా చేసుకున్నానో. మీరు తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.